హలో, ఈరోజు స్పెషల్ వచ్చేసి కంద బచ్చలి గుమ్మడి కూర. మనం అటెండ్ అయ్యే మ్యాక్సిమం అన్ని ఫంక్షన్లో ఈ స్పెషల్ రెసిపీ అయితే చూస్తూనే ఉంటాం. కానీ ఇది మన ఇంట్లో ఎలా చేయాలో ఒకసారి చూసేద్దామా?
ముందుగా
ఒక కంద తీసుకుని దానికి ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా పీల్ చేయండి. మీరు కందని మరీ చిన్నగా కాకుండా నేను చూపిస్తున్న ఈ సైజ్ పీసెస్లో కట్ చేసుకుని దీన్ని కొంచెం వాటర్ పోసి ఒక 2 విజిల్ వేయించి పక్కన పెట్టుకోండి. ఒక చిన్నపాటి గుమ్మడికాయ ముక్క కూడా తీసుకుని వాటిని కూడా మరీ చిన్నగా కాకుండా ఈ చూపిస్తున్న సైజులో గుమ్మడికాయను కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ రెసిపీకి మనకి ముఖ్యంగా కావాల్సింది ఫ్రెష్ బచ్చలి ఆకండి. ఊర్లలో అయితే విరివిగా ఎక్కడంటే అక్కడ బాగానే దొరుకుతుంది. మనం మొత్తం కాడలు ఆకులు అన్నీ కలిపి ఈ కర్రీలో వాడతాము. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా మీకు, కాడలు కూడా ఈ మాత్రం లావుగా ఉంటే చాలా టేస్ట్ వస్తుందండి కర్రీకి. దీంతో పాటు ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు కూడా తీసుకుని దాన్ని ఒక పావు గంట సేపు నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక 100 గ్రాముల చింతపండు నానబెట్టుకున్న నీళ్లను తీసుకోండి. మనం ఈ కూరని వండే విధానం కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. మనం కర్రీ అంతా రెడీ చేసుకున్నాక అప్పుడు దానికి తాలింపు వేసుకుంటాము. ఇప్పుడు తీసుకునే చింతపండు వాటర్లోకి ఒక 2 చెంచాలు కారం, ఒక 2 చెంచాల ఉప్పు, ఒక చెంచా పసుపు వేసుకోండి. ఈ రెసిపీ కొంచెం మనకి ట్యాంగీ అండ్ స్వీట్ ఫ్లేవర్లో ఉంటుంది. ఇక్కడ నేను ఒక గరిటెడు బెల్లం పొడిని అయితే యాడ్ చేస్తున్నాను. మీరు మరీ స్వీట్ని ఇష్టపడకపోతే కాస్త బెల్లం పొడిని తగ్గించుకోవచ్చు. ఇలా ఈ చింతపండు రసాన్ని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా మరగబెట్టండి. మనం పక్కన నానబెట్టి ఉంచుకున్న శనగపప్పుని ఇందులో వేసుకుని మరొక 2 నిమిషాలు బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు ఇందులోకి 2 పెద్ద ఉల్లిపాయలు ఇలా చూపించిన విధంగా కట్ చేసుకుని ఆ ముక్కల్ని కూడా ఈ పులుసులోకి యాడ్ చేసుకోండి. దీంతో పాటు కాస్త కరివేపాకు కూడా వేసుకోండి. ఇది కూడా కాస్త ఉడికిపోయాక మనం పక్కన కోసి పెట్టుకున్న బచ్చలి కూరను కూడా ఇందులో వేసేసుకుని ఉడకబెట్టండి.
మనం ముందుగానే వీటితో పాటు గుమ్మడికాయ కానీ కంద కానీ వేసుకోకూడదు. ఎందుకంటే ఈ బచ్చల కూర మరి శనగపప్పు ఉడకడానికి కాస్త సమయం ఎక్కువ పడుతుంది. దీన్ని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి బాగా మగ్గనివ్వండి. మధ్య మధ్యలో కాస్త కదుపుతూ ఉండండి. ఇప్పుడు ఇది ఉడికిపోయింది. చూసారు కదా, మనం వేసిన వాటర్ అంతా ఆల్మోస్ట్ సగం రేషియో అయిపోతుంది. ప్లస్ ఆ కన్సిస్టెన్సీ కూడా కాస్త చిక్కబడుతుంది. ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న ఈ గుమ్మడికాయ ముక్కలను కూడా ఇందులో వేసేసుకుని ఒక 2 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వండి. ఈ గుమ్మడికాయ ముక్కలు కూడా మగ్గడానికి మనకి సుమారుగా 4 నుంచి 5 నిమిషాలు పడుతుంది. ఈ గుమ్మడికాయ ముక్కలు కూడా ఎగిరిపోయాక ఆ తర్వాత మాత్రమే కంద ముక్కలు అనేది వేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ వాటిని ఉడకబెట్టాం కాబట్టి. ఇప్పుడు మనం వేసుకున్న ఈ గుమ్మడికాయ ముక్కలు కూడా శుభ్రంగా ఉడికిపోయాయి. ఇప్పుడు చివరిగా మనం ఉడకబెట్టుకున్న కంద ముక్కల్ని ఇందులో వేసుకుని ఒకసారి అంతా బాగా కలపండి. ఇలా కలుపుకున్నాక దీని అంతటిని కూడా ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు మూత పెట్టి మళ్ళీ మగ్గబెట్టండి. దీనివల్ల ఈ స్వీట్, ఈ పులుపు ఏదైతే ఉందో ఆ జ్యూస్ అంతా కూడా మనం వేసుకున్న ఈ కంద మరియు గుమ్మడికాయలకు కూడా బాగా పడుతుంది. 2 నుంచి 3 నిమిషాలకే మనకి కూర అంతా ఇలా దగ్గరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ అనేది కొంచెం సిమ్లో పెట్టుకుని ఒక గుప్పెడు తరుముకున్న కొత్తిమీరని ఇందులో వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు దీనికి మనం తాలింపు వేసుకోవాలి. దీనికి గిన్నెలోకి ఒక 2 స్పూన్ల నూనె తీసుకొని అందులోకి ఇలా చితక్కొట్టిన వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని బాగా వేపించండి. ఆ తర్వాత ఇక్కడ చూపించిన తాలింపు సామాన్లన్నీ వేసుకొని మరో ఒక 2 నిమిషాల వరకు బాగా తిప్పండి. ఇక్కడ మీరు పొట్టున్న మినప్పప్పు వేసుకోవడం వల్ల తాలింపుకి మరింత టేస్ట్ యాడ్ అవుతుంది. తాలింపు బాగా వేగాక ఈ తాలింపు అంతా తీసుకుని మనం ఉడకబెట్టుకుని రెడీ చేసుకున్న కర్రీలోకి వేసుకోండి. ఒక్కసారి తాలింపు వేసేసాక కూరనంతా శుభ్రంగా కలపండి.
అంతేనండి, ఎంతో రుచికరమైన ఈ కంద బచ్చలి గుమ్మడికాయ రెడీ. నేనైతే ఈ కర్రీ టేస్ట్ని మాటల్లో మీకు చెప్పలేను. తప్పకుండా మీరు ఈ రెసిపీని ట్రై చేస్తే కానీ the secret recipe ఏంటి అనేది, దీని టేస్ట్ ఎందుకు అంత ఫేమస్ అనేది మీకు తెలుస్తుంది. తప్పకుండా ట్రై చేస్తారు కదా. మీరు ట్రై చేసినట్టయితే మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో తప్పకుండా మెన్షన్ చేయండి. Thank you for watching our channel. ఇంకొకటి, ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.